Hi friends, welcome back to Chikku's Beauty Home. Subscribe my channel, click the bell icon, share my channel, like my videos. మీ గోర్లు పసుపచ్చగా ఉన్నాయా? గోళ్ళు నెయిల్ పాలిష్ వేసి వేసి పాడైపోయాయా? అయితే ఈ చిట్కాని తప్పక పాటించాల్సిందే. చాలామంది ఇప్పుడు డ్రెస్ కలర్ నెయిల్ పాలిష్ని బాగా వేసుకుంటున్నారు. ఈరోజు ఒక కలర్ డ్రెస్ వేసుకుంటే ఆ కలర్ నెయిల్ పాలిష్ని ఆ రోజు కూడా వేసుకుంటున్నారు. నెక్స్ట్ డే ఇంకో కలర్ వేసేసరికి ఇంకో కలర్ నెయిల్ పాలిష్ని కూడా, ఈ నెయిల్ పాలిష్ని నెయిల్ రిమూవర్తో రోజు రిమూవ్ చేయడం వలన గోళ్ళు అనేవి పాడైపోతాయి, అలాగే పసుపచ్చగా తయారవుతాయి. మీరు రోజు నెయిల్ పాలిష్ వేసుకోవాలి, అలాగే కలర్ కలర్ నెయిల్ పాలిష్లో డే బై డే మార్చుకోవాలి అనుకుంటే నెయిల్ రిమూవర్ చేసిన తర్వాత ఈ టిప్ని తప్పక పాటించండి. దీనికి కావాల్సినవి చాలా సింపుల్ అండి, మన ఇంట్లోనే దొరుకుతాయి. ఒక చిన్న గిన్నెని తీసుకోండి, ఒక చిన్న బౌల్ని తీసుకుని వన్ టీ స్పూన్ వరకు కోల్గేట్ పేస్ట్ని వేసుకోండి. ఒక నిమ్మకాయ బద్ద మొత్తం కూడా పిండేసుకోండి. బాగా చేత్తో నురగలు వచ్చేంత వరకు కలపండి. చూస్తున్నారు కదా, ఐస్ క్రీమ్ ఎలా ఉంటుంది మనకి, అలా క్రీమీ టెక్స్చర్ రావాలన్నమాట. చూస్తున్నారు కదా, నేను గోళ్ళ పైన ఉన్న నెయిల్ పాలిష్ని రిమూవ్ చేసేసుకున్నాను. రిమూవ్ చేసిన తర్వాత ఈ రకంగా మనం ముందుగా కలుపుకున్నాం కదా లిక్విడ్, అలాగే నిమ్మబద్దలో ముంచి ఇలా ఈ రకంగా బాగా గోళ్ళకి స్క్రబ్ చేయాలి. చూడండి నేను ఏ రకంగా స్క్రబ్ చేస్తున్నానో. ఈ రకంగా బాగా స్క్రబ్ చేసిన తర్వాత మీకు గోల్డ్ అనేవి చాలా తెల్లగా అలాగే ఆరోగ్యవంతంగా చాలా నీట్గా తయారవుతాయి. ఈ రకంగా ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు స్క్రబ్ చేసిన తర్వాత నార్మల్ వాటర్తో కడిగేయండి. చూస్తున్నారు కదా, గోల్డ్ అనేవి ఎంత ఆరోగ్యకరంగా అలాగే తెల్లగా మెరిసిపోతున్నాయో. సో ఫ్రెండ్స్, మీరు కూడా నెయిల్ రిమూవర్ చేసిన తర్వాత తప్పకుండా ఈ టిప్ని ఫాలో అవ్వండి. ఈ టిప్ అనేది మీరు టూ డేస్కి ఒకసారి చేసుకున్నా చాలు, దీన్ని రోజు చేయనవసరం లేదు. వారానికి రెండు మూడు సార్లు చేసుకున్నా చాలు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ఈ టిప్ని ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళందరూ కూడా మీ మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో మాకు తెలపవచ్చు. మరిన్ని సరికొత్త బ్యూటీ టిప్స్తో మీ ముందుకు వస్తుంది మీ Chikku's beauty home. Thank you so much for watching my videos. Bye friends.